హాయ్ అన్న, అందరికీ good morning. Vamshi Business Idea YouTube ఛానల్కి అందరికీ welcome అన్న. అయితే ఏం లేదన్న, ఈరోజు బిజినెస్ గురించి కాదన్న టాపిక్, జీవితం గురించి టాపిక్ అన్న. ఏం లేదు, నాకు తెలిసిన కాడికి నేను మాట్లాడుతున్నా అన్న. అయితే ఇప్పుడు పుట్టినాక మనం ఇప్పుడు ఈ జనరేషన్లో అయితే 2.5-3 ఇయర్స్ రాగానే ఎల్కేజీ యూకేజీ అని స్కూల్కి పంపుతుండ్రు. అప్పుడేమో ఇంకా గవర్నమెంట్ స్కూల్ అయితే డైరెక్ట్ 5 సంవత్సరాలు రాగానే గవర్నమెంట్లో జాయిన్ చేసుకుంటారు. ఫస్ట్ నుంచి క్లాస్ చదువుకుంటూ రావాలి. 10th దాకా వస్తామన్న. 10th దాకా చదువుకోవాలి. సరే చిన్న వయసు చదువుకోవాలి, దానికి నేను ఒప్పుకుంటా. ఇక కొందరు తెలుసు తెలియక అన్న వాళ్ళు ఏం చేస్తారన్న వాళ్ళకే తెలియదు అసలుకి. వాళ్ళ తల్లిదండ్రులకు కూడా తెలియదు, వీళ్ళకి కూడా తెలియదు. అయితే ఏం లేదన్న, ఇప్పుడు వాళ్ళ సగం జీవితం కూడా అయిపోతుంది. సగం జీవితం అయిపోయినా ఇంకా చదువుతూనే ఉంటారు. ఎందుకు చదువుతారు, ఈ దేని గురించి చదువుతారు అనేది వాళ్ళకి ప్రాపర్గా తెలియదు. అది ఇక వాళ్ళకు ఏ మైండ్ సెట్తో చదువుతారు. చదువుతున్నామంటే చదువుతున్నాం అంతే. వచ్చిన చదివిన చదువు ఏంది, చదివిన చదివినట్టు పట్టాలు వస్తాయి. పాస్ అయినా ఫెయిల్ అయినా ఇక వాళ్ళు ఒకటే చదువుడు, వాళ్ళ జీవితం మొత్తం చదువుడు. ఏమనంటే గవర్నమెంట్ జాబ్ ఏమొస్తుంది, ఆ గవర్నమెంట్ జాబ్తో ఏమొస్తుంది? అందరూ అనుకుంటారు అన్న చదువుకుంటే విలువ వస్తుంది, ఇది వస్తుంది, అది వస్తుంది అనుకుంటారు. కానీ ఏమొస్తుంది చెప్పు? డబ్బు ఉంటేనే విలువ వస్తుంది. ఎట్లనే చేసి నువ్వు వాడెవడో దొంగనా కొడుకు తెలియనోడు ఏం చేసిండంటే చదువుకొని ఈ జాబ్ చేయాలి ఆ జాబ్ చేయాలని చెప్పి చెప్పిండు. కానీ ఏ జాబ్ అయినా వేస్ట్ అన్న వాస్తవానికి. ఎంత తోపు జాబ్ అయినా వేస్ట్. ఈ జనరేషన్లో నన్ను అడిగితే 10th దాకా నువ్వు పాస్ అయినా ఫెయిల్ అయినా సంబంధమే లేదు. నువ్వు ఏమన్నా చేసుకో, 10th దాకా నీకు రాయడం చదవడం రావాలి, ప్రాపర్గా జనరల్ నాలెడ్జ్ తెలుసుకోవాలి గంతే. నీకు ఈ చదువులు బిదువులు మగతులు చెక్కలు ఇవి ఏం అవసరం లేదన్న, నేను చెప్తున్నాగా. ఇప్పుడు మీరు ఎంత లేదు అనుకున్నా 10th దాకా చదివిండ్రు, సరే పాస్ అయినా ఫెయిల్ అయినా సంబంధం పక్కకి విడిచిపెట్టన్నా, సరే పాస్ అయితే పాస్ కానీ లేకపోతే లేకున్నా పెద్ద డౌట్ ఏం లేదు. అయితే మనకు కావాల్సిన అంతే లక్ష్యం డబ్బు. డబ్బు ఉంటే ప్రపంచంలో ఏదైనా వస్తుంది. ప్రేమ, అనురాగాలు, ఆప్యాయతలు, గౌరవం, బంకతురు, బెల్లం అన్నీ ప్రతి ఒక్కటి వస్తాయి డబ్బు ఉంటే. నీకు చదువు చదువు అని చెప్పేసి ఎవడో వాడెవడో అప్పుడు జమాన్లో పెట్టినందుకు ఇప్పుడు కూడా సగం జీవితాలు నాశనమైనా సగం జీవితాలు అయిపోయినా కూడా మొత్తం వాళ్ళు ఎందుకు చదువుతారో వాళ్ళకే తెలియదు అన్న. ఎందుకు నువ్వు చదివి ఏం చెప్తావు? సరే చదువుకున్న వాళ్ళ గురించి జరసేపు మాట్లాడుకుందాం అన్న. నువ్వు 2 సంవత్సరాలు కష్టపడి సంపాదించినంత కూడా వాళ్ళు సంపాదించలేరు చదువుకున్న. ఇప్పుడు అది ఎట్లయినా చెప్తున్నాను. నువ్వు 10th అయిపోయినావు, 10th అయిపోయిన తర్వాత కూడా inter, second year, PG, BG, degree అన్నీ చదువుకుంటూ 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 పోతావు. ఎంత జాబ్ చదివినావు, గవర్నమెంట్ జాబ్ వచ్చింది నీకు, గవర్నమెంట్ డ్యూటీ ఎక్కినావు. గవర్నమెంట్ డ్యూటీ ఎక్కినాక నెలకు నీకు 30,000 వస్తున్నాయి అన్న.
నెలకు నీకు 30,000ల్లా ఇక నువ్వు ఇవన్నీ చదువులు చదివే వరకు నీకు పెళ్ళి ఏజ్ వస్తుంది. ఆడోళ్ళైనా మగోళ్ళైనా పెళ్ళి చేసుకోవాలి. పెళ్ళి చేసుకున్నాక ఏముంటుంది, 2-3 సంవత్సరాలకు పిల్లలు అవుతారు. అయినాక వాళ్ళ ఖర్చులు, ఇంట్లో ఖర్చులు, ఆ 30,000ల్లా ఏమొస్తాయి? ఆ 30,000కు ఏం సరిపోతుంది? నువ్వు 30,000 అన్నీ తిప్పి తిప్పి కొడితే నీకు ఒక 5,000 కూడా వెనకేవు. సరే, మీ అదృష్టమో దురదృష్టమో ఈ ఇద్దరు భార్యాభర్తలకు డ్యూటీ ఉన్న వాళ్ళకి దొరికిందనుకో, 30,000 ఇంట్లో ఖర్చులకు పోయినా ఒక 30,000 మిగిలితే వచ్చు అనుకో అన్న. 30 కూడా మిగిలాయి కానీ మనం అందాలు లెక్కేసుకున్నా నువ్వు 30,000తోనే 1 కోటి రూపాయలు సంపాదించాలి. ఎన్ని సంవత్సరాలు పడుతుంది నీకు? నువ్వు గవర్నమెంట్ ఎంప్లాయీ, నీ సగం జీవితం అయిపోయింది. నువ్వు ఒక 20 సంవత్సరాలు 30 సంవత్సరాలు వచ్చే వరకు చదువుకుంటున్నావు, నీ సగం జీవితం అయిపోయింది. నీ సగం జీవితం అయిపోయినాక ఇక నువ్వు ఈ నెలకు 30,000 30,000 30,000తోని నువ్వు 1 కోటి రూపాయలు చేయాలంటే 30 సంవత్సరాలు కావాలి. లెక్కేసుకోండి మీరు, 30 సంవత్సరాలు కావాలి. ఆ 30 సంవత్సరాలు అనుకుంటే ఈ 30 సంవత్సరాలు, ఆ 30 సంవత్సరాలు 60 సంవత్సరాలు. ఆ 60 సంవత్సరాల తర్వాత నువ్వు ఏం తింటావు? ఏం తిందామన్నా అరుగుతుందా? ఏమన్నా ఏం తిందామన్నా అరగది, ఏం తాగుదామన్నా వాడాయి, బీపీలు షుగర్లు అన్నీ వస్తాయి. నువ్వు 60 సంవత్సరాలకు వచ్చి నువ్వు ఎంజాయ్ చేసేది ఏం లేదు. నువ్వు కష్టపడి చదివినా అంటావు, కష్టపడి ఇది చేసినా అది చేసినా అంటావు. అవి నువ్వు సంపాదించిన పైసలు కూడా నువ్వు తినలేవు, ఒక రూపాయి కూడా నువ్వు తినలేవు. ఇక ఒక నువ్వు రూపాయి తినలేని దానికి నీ సగం జీవితం అంతా గంగలో పోసినట్టు ఈ చదువుకుంటా అది చదువుకుంటా అని మీ అమ్మ నాన్నని కష్టపెట్టుకుంటా ఇబ్బంది పెట్టుకుంటా గవర్నమెంట్ జాబ్ అని అంతిమ లక్ష్యం అని ఇదని అదని తోట అని తోటకూర అని నీ సగం జీవితం సంకనాకిపోయిన తర్వాత అప్పుడు జాబ్ వస్తే ఆ జాబును పట్టుకొని ఎడితే ఆ పెళ్ళి చేసుకొని ఇది చేసుకొని అది చేసుకోగా పిల్లలు కాగా వాళ్ళని చదువుకుంటా వీళ్ళు చదువుకుంటా నువ్వు అట్లా నానా ఇబ్బందులు పడుకుంటా పెళ్ళిళ్ళు పండుగలు ప్రవచనాలు అవన్నీ వాటి పోకుండా అలా బంధాలు ఇరుక్కపోకుండా ఇవన్నీ చేసినా నువ్వు ఒక 30 సంవత్సరాలు పడుతుంది నువ్వు 1 కోటి రూపాయలు చేయాలంటే. ఆఫ్టర్ ఆల్ ఆ కోటి రూపాయలకు నువ్వు నీ జీవితం మొత్తం అయిపోయింది. నువ్వు 1 కోటి రూపాయలు సంపాదించే వరకు నీ జీవితం అయిపోయింది. ఇంకా నువ్వు ఎవరెవరు కోసం ముడతావో తెలియదు, ముట్టందో తెలియదు. అందులో ఏమన్నా ఆరోగ్యాలు అనారోగ్యాలు వస్తే ఆడికాడికి ఖతం అయిపోతుంది. ఇదంతా ఎడ్యుకేషన్ సిస్టమ్ తప్పు, ఈ వ్యవస్థనే తప్పు. అది కనిపెట్టినోడు ఎవడో కానీ వాడు అడ్డగాడి తెలివి లేక కనిపెట్టిండు. కానీ అయితే ఒక్కటన్నా సరే ఇంక ఇష్టం వాళ్ళు అట్లా చేస్తారు కానీ సింపుల్గా మనం జనరల్గా ఇప్పుడు బతికే బతుకు ఎట్లా అంటే నాకు తెలిసిన వరకు చెప్తున్నా అన్న. మనము చిన్నప్పుడు ఇక చిన్న చిన్న ఎంజాయ్లు చేసుకుంటా 10th దాకా లేస్తాం కాలం. నువ్వు పాస్ అయినావా ఫెయిల్ అయినావా సంబంధం లేదు. ఒక్కటి మనం జనరల్గా ఆలోచించాలి, చదవడం రావాలి, రాయడం రావాలి, గంతే. ఇక ఇంకేమున్నది? ఇక ఏం లేదు, ఎంత లేదులే అనుకున్నా నువ్వు ఏదా నీకు నచ్చిన బిజినెస్ చేసుకోవాలి. అది గిది గద నీకు నచ్చిన ఏదైనా ఒక బిజినెస్ చేయాలి. ఆ బిజినెస్ ఏదైనా చెప్తా. దానికంటే ముందు నువ్వు 10th అయిపోతావా, 10th నువ్వు పాస్ అవుతావా ఫెయిల్ అవుతావా సంబంధం లేదు. నీకు 10th వరకు రావాల్సింది ఏంది? చదవడం రావాలి, రాయడం రావాలి, అంతే. నీకు ఏ గవర్నమెంట్ డ్యూటీ పనికి నువ్వు దాని గురించి ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు, నువ్వు ట్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. 10th వరకు చదువుకోవడం రాయడం రావాలి అంతే, ఏది అవసరం లేదు ప్రపంచంలో. కనిపెట్టినోడు అడ్డగాడిది వేస్ట్గా నన్ను అడిగితే అవన్నీ వేస్ట్. ఇప్పుడు నేను చెప్తున్నా ఎట్లా బతకాలనేది.
నువ్వు 10th వరకు చదువుకుంటావు, రాయడం చదవడం వస్తుంది. ఒక్కొక్క సంవత్సరం నువ్వు 10thకు ముందు కానీ 10th తర్వాత కానీ ఒక్కొక్క సంవత్సరం ఏం చేయాలంటే సంస్కృతి సంప్రదాయాలు నేర్చుకోవాలన్న. ఒక్క సంవత్సరం చిన్నోళ్ళతో ఎట్లా మాట్లాడాలి, పెద్దోళ్ళతో ఎట్లా మాట్లాడాలి, పెద్దోళ్ళకి ఎంత గౌరవం ఇవ్వాలి, చిన్నోళ్ళకి ఎంత గౌరవం ఇవ్వాలి, అన్నతో ఎట్లా మాట్లాడాలి, తమ్మునితో ఎట్లా మాట్లాడాలి, ఒక స్త్రీకి ఎంత విలువ ఇవ్వాలి, అమ్మకి ఎంత విలువ ఇవ్వాలి, చెల్లెకి ఎంత విలువ ఇవ్వాలి, కట్టుకున్న భార్యకి ఎంత విలువ ఇవ్వాలి అని ఒక్కటి నేర్చుకోవాలి. సమాజంలో ఎవరితో ఎట్లా ఉండాలి, ఎవరితో ఎట్లా మెదలాలని నేర్చుకోవాలి. గంతే. నీ జీవితంలో నువ్వు ఏ చదువు చదివినా పని చేయాలన్న గంతే. నువ్వు సంస్కృతి సంప్రదాయాలు విలువిచ్చుడు అదొకటి నేర్చుకోవాలి, రాయడం చదవడం నేర్చుకోవాలి గంతే. నీ జీవితం ఇక బ్రహ్మాండం అంతా అయిపోయినట్టు. ఇక ఇలా నువ్వు ఇంకా నేర్చుకోవాల్సిన అవసరమే లేదు. ఇక తెలియని ఎడినా కొడుకులు అదేదో గవర్నమెంట్ జాబ్ గురించి చదివేది చదువుతారు, ఎందుకు చదువుతారో వాళ్ళకు కూడా తెలియదు. అది ఇక అయితేనే ఉంటుంది, వీళ్ళు పోతూనే ఉంటారు, జీవితం కాలం గడిచిపోతూనే ఉంటారు, చదువుతూనే ఉంటారు, ఎగ్జామ్ రాస్తూనే ఉంటారు, అది పోతూనే ఉంటుంది, అది కాదు ఫీజు, అది వచ్చినా కూడా ₹1 కోటి సంపాదించడానికి 30 సంవత్సరాలు పడుతుంది. ఇప్పుడు మనం చెప్పిన లెక్క ప్రకారము నువ్వు 10th దాకా నువ్వు పాస్ అనగా ఫెయిల్ అనగా ఏదైనా నీకు మొత్తం ఏంది రాయడం చదవడం రావాలి అంతే. నీకు రాయడం చదవడం నీకు 4వ తరగతి 5వ తరగతిలో వచ్చినా సరే నువ్వు 10th దాకా బ్యాచ్ మన ఏంది టీనేజ్ ఫ్రెండ్షిప్తో ఫ్రెండ్షిప్ చేయాలి, ఆటలు ఆడాలి, పాటలు పాడాలి, మొత్తం ఎంజాయ్ చేసుకోవాలి 10th వరకు. 10th తర్వాత ఒక్కటే ఒక సంవత్సరం నీకు వీలైతే 10thకు ముందు, వీలు కాకున్నా అయినా కాకున్నా 10th తర్వాతనైనా అయితే నువ్వు ఒక సంస్కృతి సంప్రదాయాల గురించి తెలుసుకొని ఎవరికి ఎంత విలువ ఇవ్వాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలని నేర్చుకున్న తర్వాత నీకు నచ్చిన బిజినెస్, అది గిది గదని కాదు, ఏదన్నా ఒక బిజినెస్. సపోజ్ ఇప్పుడు ఈ సెటర్ ఉన్నదన్న, ఈ సెటరు నేను కొన్నప్పుడు 600 దీని కాస్ట్. దీని మ్యానుఫ్యాక్చరింగ్ అంతా కూడా అన్నీ చూసుకుంటే ఢిల్లీ సూరజ్లో అయితే ఇది అక్కడ 150 రూపాయలు దీని మ్యానుఫ్యాక్చరింగ్ ఖర్చు, వాళ్ళకు వాళ్ళ ట్రాన్స్పోర్ట్ వాళ్ళన్నీ కలిపి 150 రూపాయలు. 500-600 లెక్కెళ్ళి 150 రూపాయలు తీసేయన్న ఎంత, 450 రూపాయలు ఇక్కడికి రానికి ట్రాన్స్పోర్ట్ అదొకటి ఇదొకటి పడుతుంది. అలా వాళ్ళ లాభాలు కూడా ఉంటాయి. సపోజ్ చెప్తాను ఇప్పుడు ఇది ఉన్నదని, నువ్వు 10th అయిపోయిన తర్వాత సంస్కృతి సంప్రదాయాల తర్వాత నేర్చుకున్నాక సపోజ్ చెప్తాను, ఇది ఒక సెటర్ ఇప్పుడు మీకు అందుబాటులో కనబడుతుందని చెప్తున్నా. ఈ ఒక్క సెటర్ మీద 450 వస్తున్నాయి ఒకరికి. ఇలా ట్రాన్స్పోర్టు ఇది అది అన్నీ తీసేయంగా దీని మీద ఒక 250 లాభం చూసుకొని, ఈ సెటర్ అయినా కాదు ఇంకా చెప్తున్నా ఒక వస్తువు 250 లాభం చూసుకొని మనం ఒక 40,000 మందికి అమ్మినాం అనుకో అన్న, ఇది 40,000 మందికి నువ్వు ఎన్ని రోజులలో అమ్ముతావు? నువ్వు అది నీ టాలెంట్ మీద ఆధారపడి ఉంటుంది. ఎన్ని రోజులలోనే, సంవత్సరాలు కూడా కాదు. సరే కొందరు ఇంకా బిజినెస్ మార్కెటింగ్ గురించి తెలియని వాళ్ళు సంవత్సరాలు అనుకో, ఇది ఒక 5 సంవత్సరాల 40,000 మందికి అమ్ముతావా? అది వింటరే కానీ ఏ కాలమన్నా కానీ నువ్వు మొత్తం మీద ఈ వస్తువే అని కాదు, ఏదో ఒక వస్తువు, ఒక వస్తువు మీద 250 చూసుకొని 40,000 మందికి అమ్మాలన్న. 40,000 మందికి అమ్మితే నీకు ₹1 కోటి వస్తాయి.
నీకు నువ్వు టాలెంట్తోనే 5 సంవత్సరాలు 40,000 మందికి ఈజీగా అమ్మొచ్చు. ఇంకో 5 సంవత్సరాలు చూసుకో. ఇంకో 5 సంవత్సరాలు చూసుకుంటే ఇంకో 40,000 మందికి అమ్ముకో. నీకు ఇంకో కోటి రూపాయలు వస్తాయి. నీకు 2 కోట్లు వస్తాయి అన్న. 2 కోట్లు వస్తాయా? ఈ విషయం పక్కకు పెట్టుకుందాం జస్ట్. అయితే ఇప్పుడు మనం 10th మనము ప్రాపర్గా మనం లేని కుటుంబం నుంచి వచ్చినాం అనుకో అన్న, నర్సరీలు బిర్సరీలు మనకి ఏవి లేవు. డైరెక్ట్ మన మధ్యతరగతి కుటుంబాలు 5 సంవత్సరాలు కాగానే ఒకటో తరగతిలో ఎత్తారు. మనం 10వ తరగతికి వచ్చే వరకు 15 సంవత్సరాలు ఉంటాయి. నేను చెప్పిన లెక్క ప్రకారం 15 సంవత్సరాల తర్వాత నువ్వు జీవితంలో ఇక జీవితం ప్రపంచంలోకి అడుగుపెట్టు. నువ్వు 15 సంవత్సరాలు అంటే 16 సంవత్సరం నువ్వేం చెయ్యి, నువ్వు 15 సంవత్సరాలు రాయడం చదవడం నేర్చుకో, పిల్లలతో చిన్న లైఫ్ ఎంజాయ్ చెయ్యి. 16 సంవత్సరం ఏం చెయ్యి, నువ్వు సంస్కృతి సంప్రదాయాలు ఎవరికి ఎంత విలువ ఇవ్వాలి, ఎవరితో ఎట్లా మాట్లాడాలి, రెస్పెక్ట్ మనకి ఇచ్చినోనికే రెస్పెక్ట్ ఇవ్వాలి. అది యాటిట్యూడ్ గురించి దానికి ఒక క్లాసు తర్వాత చెప్తా వీడియో. కానీ ఇప్పుడు దీనికోసం నువ్వు ఎవరితో ఎట్లా మాట్లాడాలి, ఒక స్త్రీకి ఎంత గౌరవం ఇవ్వాలి, అవన్నీ ఒక సంవత్సరం అంటే నీకు 16 సంవత్సరాల అయిపోయింది, ఇవన్నీ నేర్చుకున్నావు. మిగతా ఇంకేమన్నా ఇప్పుడు నేను ఈ ఐటెం చెప్పినాగా ఈ యొక్క సెటరే కానీ ఇంకా వేరే మీ మీ ఇప్పుడు నువ్వు వీడియో చూస్తున్నావా, నీ ముందట ఉన్న ఏ ఒక వస్తువు కానీ ఏదన్నా ఒక వస్తువు నువ్వు అమ్ము, అదొక బిజినెస్. అమ్మడం ద్వారా నీకు ఒక వస్తువు మీద 250 రూపాయలు రావాలి లాభం. అట్లా ఒక నువ్వు 40,000 మందికి అమ్మితే నీకు కోటి రూపాయలు వస్తాయి. నువ్వు ఇంకో 40,000 మందికి అమ్మితే 2 కోట్లు వస్తాయి. ఏం లేదు, ఇవి ఒక 10 సంవత్సరాల్లో నువ్వు 80,000 మందికి అమ్మాలి ఏదన్నా ఒక వస్తువు. అది రెగ్యులర్గా అందరూ వాడే వస్తువు కానీ వాడని వస్తువు కానీ ఏదన్నా కానీ ఇల్లీగల్ కాకుండా లీగల్గా ఒక పద్ధతి ప్రకారము ఒక మనిషికి ఉపయోగపడే వస్తువు ఒక 80,000 మందికి నువ్వు ఒక వస్తువు అమ్మితే ఒక వస్తువు మీద 250 లాభం వచ్చే వస్తువు అమ్ము. అమ్మితే నీకు 2 కోట్లు వస్తాయి. 1 కోటి రూపాయలు బ్యాంకులనా లేకపోతే ఫిక్స్డ్ డిపాజిటా ఏమైనా చేసుకో. బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ చేసుకోను. ఇంకో కోటి రూపాయలు ఉంటాయా? ఓ ఇల్లు కొను, ఇంకో దగ్గర జాగా కొను. ఇక అంటే ఇక ఎందుకు చెప్తున్నా అంటే రేపు నీ పిల్లలు, నీకు ఎవరో ఒకరు పిల్లలు పుడతారు కదా, ఆడోళ్ళు కానీ మగవాళ్ళే కానీ ఏ జనరేషన్లో ఎవరైనా పుట్టని, ఇక ఆ ఇల్లు ఆ ఆస్తి నువ్వు ఇప్పుడు కొన్నావు, ఇప్పుడు నీకు ఎంత 16 సంవత్సరాలు ఇవి నేర్చుకున్నాక 10 సంవత్సరాలు ఇవి సేల్స్ చేస్తే నీకు 2 కోట్లు వస్తాయి. 25 సంవత్సరాలు నీ ఏజ్ వచ్చే వరకు. ఇవి ఈ పద్ధతి ప్రకారం పోతే ఇవి వస్తాయి. ఇక వాడన్నాడు వీడన్నాడు గదెందుకురా గిదెందుకురా గవర్నమెంట్ జాబు ఇది చేయాలి అది చేయాలి గోల్ పెట్టుకోవాలి బంకతూరు చెక్కలు పెట్టుకోవాలి, దాని గురించి మొత్తం నానా కష్టాలు పడాలి, మబ్బులు లేవాలి, ఇది చేయాలి అది చేయాలంటే ఏం లేదు. నీకు 60 సంవత్సరాల వరకు గవే కోటి రూపాయలు సంపాదిస్తావు. ఆ కోటి రూపాయల రూపాయి కూడా నువ్వు తినలేవు. ఇప్పుడు నేను చెప్పినట్టు చేస్తే నీకు చదువుతో సంబంధం లేదు, నువ్వు పాస్ అయినా ఫెయిల్ అయినా సంస్కృతి సంప్రదాయాలు కూడా నేర్చుకోవాలి, మినిమం జనరల్ నాలెడ్జ్ ఉండాలి అంతే.
ఇప్పుడు నీకు వచ్చిన 2 కోట్లలో 1 కోటి రూపాయలు నువ్వు బ్యాంకులో డిపాజిట్ చేసుకోవాలి. ఇంకో కోటి రూపాయలు వచ్చేసి నీ సొంతంగా ఒక ఇల్లు, నీకు నచ్చిన 50 లక్షల ఇల్లు కొను, 50 లక్షలు జాగా కొను. అది ఎంత ఒక ఎకరం కొంటావా, 2 ఎకరాలు కొంటావా, 10 ఎకరాలు కొంటావా, నీ ఇష్టం, ఏనన్నా కొను. అది నీకు సంబంధం లేదు. నీకు పుట్టబోయే పిల్లలకని రాసి, ఎందుకంటే వాడు రేపు అంటాడుగా, నువ్వు నాకు ఏం సంపాదించినావురా బాబు అని చెప్పేసి అడుగుతాడు కదా. ఈ రెండు వానికి ఇచ్చేసి ఈ కోటి రూపాయలు ఉంటాయా? కోటి రూపాయలు యావరేజ్గా 1% వేసుకున్నా మనకు నెలకు లక్ష వస్తాయి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే. లేకపోతే 2% వేసుకున్నా 2 లక్షలు వస్తాయి. నీకు 25 సంవత్సరాలు ఉంటాయి. అది బండను కూడా ముక్కలు చేయగలుగుతావు నువ్వు చేయాలనుకుంటే. ఆ ఏజ్లో నీకు నెలకు 1,00,000 రూపాయలు ఇన్కమ్ వస్తాయి. నెలకు 1,00,000 రూపాయలు ఇన్కమ్, నువ్వు నెలకు 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టు, నీ ఇష్టం ఉన్నది. ఓ తీర్థయాత్ర చేస్తావా, ఎంజాయ్ చేస్తావా, గోవాకు పోతావా, నువ్వు ప్రపంచం మొత్తం తిరిగిరా. నువ్వు ఆ కోటి రూపాయలతో నీకు నెలకు కోటి రూపాయలు వస్తాయి. నువ్వు రూపాయి కట్టం చేయకు. నువ్వు నీకు పనేంది? నీకు 25 సంవత్సరాల ఏజ్ వచ్చిన తర్వాత, 25, 26 సంవత్సరాలు వచ్చిన తర్వాత నీది ఏంది? నువ్వు నీకు రూపాయి పని చేయకుండా పైసలు వస్తాయి. నువ్వు ఒకటే, నువ్వు పైసలు ఖర్చు పెట్టడమే నీ పని, ఏం లేదు. నువ్వు 30 సంవత్సరాల వరకు నువ్వు ప్రపంచం మొత్తం తిరిగిరా. ఆ కోటి రూపాయలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయి. నాకు నెల నెల ఖచ్చితంగా ఇంత ఇంట్రెస్ట్ వస్తుంది, అంత నాకు నెల నెల నా అకౌంట్లో చూపెట్టాలి, మిగతా మొత్తం అవి మొత్తం చూపించొద్దు అని చెప్పేసి నువ్వు ఫిక్స్డ్ డిపాజిట్ చేసినావు అనుకో, 30 సంవత్సరాలు, 30 సంవత్సరాలు కాకపోతే 27 సంవత్సరాలు, 25 3 సంవత్సరాలు మొత్తం నువ్వు ప్రపంచంలో ఎట్లా అంటే నీకు బుద్ధి పుట్టిన కాడికి తిరిగిరా. నెలకు 1,00,000 రూపాయలు అడగొట్టు, నెలకు 1,00,000 రూపాయలు అడగొట్టు నువ్వు అంతే. సరే నీకు 2% వేసుకుని 2 లక్షలు వస్తాయి కదా. మీ ఇంట్లో కన్న తల్లిదండ్రులకు వాళ్ళకు 50,000 ఇచ్చేసి, 50,000 వాళ్ళు కూడా ఏం చేయాలి, ఓన్లీ తినాలి. వాళ్ళు ఏమైనా చేసుకోండి, నెలకు 50,000 కట్ట వాళ్ళకి ఇచ్చేసి వాళ్ళను కూడా పనికి పోతారా ఇంటికాడ ఉంటారా వాళ్ళ బుద్ధి, నన్ను కానీ పోషించినందుకు మీకు 50,000 ఇస్తున్నామ్మా ఇక గివి అని చెప్పేసి వాళ్ళకి 50,000 ఇచ్చి నువ్వు 1,50,000తోనో 1,00,000 రూపాయలతోనో నువ్వు ఏం లేదు, తెల్లారు లేవాలి. నీ లైఫ్లో ఎంతవరకు ఏమైనా టూర్స్, ట్రావెల్స్ ఏదన్నా సరే, కొందరికి తిరుగుదామని ఉంటుంది, కొందరు ప్రపంచం మొత్తం అన్ని చూడదగిన ప్రదేశాలు చూద్దామని ఉంటుంది, కొందరికి ఎంజాయ్ చేద్దామంటే చిన్న కొందరు అది ప్రతి ఒక్కటి నీకు ఏది అనిపిస్తుందో అది చెయ్యి. నీకు నెలకు 1,00,000 1,50,000 నువ్వు ఒడగొట్టాలి అంతే. నీకు పనే కాదు, నువ్వు తెల్లారు లేతే గదే, నువ్వు పైసలు ఒడగొట్టాలి గంతే. నువ్వు లైఫ్ ఎంజాయ్, నువ్వు తినేంత తిండి, నీకు బీపీ షుగర్ బీవర్ ఏముండే ఆ ఏజ్లో, నీకు తినేంత తిండి తినొచ్చు, తాగేంత ఏమన్నా తాగడు ఉంటే తాగవచ్చు, ఎటన్నా తిరిగేది ఉంటే తిరగవచ్చు, ఏమన్నా ఏం చేయాలన్నా ఈ వయసులో చేయొచ్చు. నువ్వు ఒక 3 సంవత్సరాలు ఇట్లా చెయ్యి. 3 సంవత్సరాల తర్వాత పెళ్ళి చేసుకో. ఆ తర్వాత ఇక అప్పటి వరకు పిల్లలు అన్నావు, పెళ్ళి అన్నావు, అప్పటి వాళ్ళ కోసం అవన్నీ ఉన్నాయి ఆల్రెడీ. నీకు నెల నెలకి వస్తూనే ఉంటాయి. నువ్వు ఏం లేదు, నీ భార్యను కూడా నువ్వు ఇంత ఇట్లున్నావు కాబట్టి ఒక అనాథనో లేకపోతే ఎవ్వరు బ్యాక్గ్రౌండ్ ఏం లేని అమ్మాయిని చేసుకో. ఎందుకు చచ్చిపోతావా? అందరు వాళ్ళ పైసలు నీ పైసలు కట్నం తీసుకొని మగతో తీసుకొని ఏం చేసుకుంటావు? నీ నీకే మచ్చ అయితున్నాయిగా. అట్లా చేసుకొని అమ్మాయిని చక్కగా చూసుకుంటా, తల్లిదండ్రులను చక్కగా చూసుకుంటా. ఎందుకంటే ఇప్పుడు ఈ 3 సంవత్సరాలు నువ్వు ఎంజాయ్ చేసినావు కదా, ఇప్పుడు ఈ నెల నెలకు వచ్చిన నీ లైఫ్ టైం ఇది ఇవ్వద్దు కదా.
ఏ బిజినెస్ నువ్వు ఏది చేయక అవసరం లేదు ఇక. ఈ వచ్చిన పైసలు నువ్వు ఖర్చు పెట్టాలి. నీ జీవితం మొత్తం అంతే. నువ్వు ఎన్ని రోజులు బతికినా ఈ ఖర్చు పెట్టడానికే బతకాలి అంతే. ఈ ఫ్యామిలీని ఇలా మంచిగా నిమ్మలంగా ఫ్యామిలీని చూసుకోవాలి, నిమ్మలంగా ఉన్నంతలో బతకాలి. ఎంత ఇంక మనకి ఏం కావాలి? మనకు రేపటి గురించి టెన్షన్ లేదు. నెలకు లక్ష వస్తున్నాయి. నువ్వు బయట ఏ గవర్నమెంట్ డ్యూటీ సంపాదించినా నువ్వు ఏం చేసినా అంతనైతే రావు. నువ్వు ఇంత పీస్ఫుల్గా అయితే ఉండలేవు. ఆ వచ్చే ఈ నెలకు లక్ష రావాలంటే నువ్వు బయట గవర్నమెంట్ జాబ్ గురించి ట్రై చేయాలంటే నీ సగం జీవితం ఖరాబ్ అవుతుంది. నీ సగం జీవితం అయిపోయిన తర్వాత నీకు ఆ మధ్యలో పెళ్ళిళ్ళు, టెన్షన్లు, బంకతూరు బెల్లం అనుకుంటాను, మైండ్ అంతా మూడ్ ఆఫ్ అంతా అవన్నీ వేస్ట్ అవుతుంది. ఆ తర్వాత వచ్చే రోగాలకు నువ్వు తినే తిండి కూడా చక్కగా తినవు. నువ్వు ఇప్పుడు నేను చెప్పినట్టు ఇట్లా చేసినట్టయితే నీకు నువ్వు వచ్చిన భార్యను కింద కాలు పెట్టకుండా మంచి అంటే ఇక కింద కాలు పెట్టకుండా అట్లని కాదు కానీ మంచిగా చూసుకోగలుగుతావు. నీ పిల్లలకు ఒక మంచి లైఫ్ ఇస్తావు, నీ అమ్మ నాన్నకు ఒక మంచి లైఫ్ ఇస్తావు, ఇవన్నీ మంచిగా ఉంటాయి. నువ్వు ఈ 3-4 సంవత్సరాలు నువ్వు ప్రపంచం మొత్తం తిరిగి నువ్వు తిరగాల్సిన ఇక తర్వాత ఏంది నీ జీవితంలో నువ్వు అంత ఎంజాయ్ చేసినావు, చిన్నప్పుడు ఎంజాయ్ చేసినావు, ఈ 3-4 సంవత్సరాలు ప్రపంచం మొత్తం తిరిగినావు. నీకు ఇప్పుడు నువ్వు ఏం లేదు ఇంకా ఇప్పుడు అనిపిస్తుంది నీ అంత ప్రపంచం తిరిగినా నేను ఏం చేయాలరా బాబు అనిపించినప్పుడు నీకు వచ్చిన పైసలు నువ్వు తినంగా మిగిలినాయి దాన ధర్మాలు చెయ్యి, లేనోళ్ళకు దాన ధర్మాలు చెయ్యి, నీకు నచ్చిన పని చెయ్యి. ఇంతకన్నా మించిన లైఫ్ ఏందన్నా? ఎవడో తెలియనోడు అప్పుడు ఎవడో వెనకట ఎవడో కనిపెట్టిండు జాబులు, బంగతూరు బెల్లము, కథ కర్కని. నువ్వు అందరూ బతకనీకి జాబులు కావాలన్నా మొత్తం జాబే బతకన్నట్టు బతుకుతుండ్రు. నీకు ఇంక నేను ఎంతమందిని చూసినా అంటే ఊరక్క 38 సంవత్సరాలు 40 సంవత్సరాలు వచ్చినాయి ఇంకా చదువుతున్నా అంటాడు, ఇంకా ప్రిపేర్ అవుతున్నా అంటాడు, ఈ జాబ్ ఆ జాబ్ అంటాడు. వాని జీవితము పోయింది, పెళ్లి చేసుకున్న వయసు పోయింది. సపోజు వాని నేను చూసిన అన్నకు 38 సంవత్సరాలు ఉన్నాయి. అన్న ఇంకెప్పుడు పెళ్లి చేసుకుంటావు అన్న అంటే జాబ్ కొట్టినాక చేసుకుంటా తమ్ముడు, ఇంకా 5 సంవత్సరాలైనా సరే, ఇంకా 3 సంవత్సరాలైనా సరే, ఎంతైనా జాబ్ లేని జనరేషన్ విలువ లేదు తమ్ముడు అంటుండు. ఊరు బాబు నువ్వెక్కడి మనిషివిరా బాబు, నీ జాబ్ ఎందుకురా బాబు, నీ జాబు తగిలేయా, జాబ్ ఎందుకు బతకనీకి అనేది మనకు పైసలు కావాలి. పైసలు నువ్వు ఎట్లా పోతే సంపాదిస్తావో తెలుసుకోక జాబు జాబు జాబుతోనేం పాడైందిరా బాబు, జాబు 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 అని చెప్పేసి సగం జీవితం జాబులనే కరువు చేసుకుంటున్నారు. అందుకని ఇవన్నీ మంది మాటలు మంది మాటలు వినుడు బంద్ చేసి వాడెవడో అన్నాడని చెప్పేసి గవర్నమెంట్ జాబు గవర్నమెంట్ జాబు అవన్నీ పక్కకు పెట్టేసేయండి అన్న. సింపుల్గా రోడ్డు మీదనైనా సరే 10th అయిపోయినా రోడ్డు మీద పల్లి బడాలు అమ్ముకొనైనా సరే మీ అంతిమ లక్ష్యం ఏంది, 2 కోట్లు సంపాదించాలి. అది 10 సంవత్సరాల్లో. నువ్వు బిజినెస్ చేస్తే ఆఫ్టర్ ఆల్ ఈజీగా సంపాదించవచ్చు. నువ్వు జాబ్ చేసినావు అనుకో 1 కోటి రూపాయలు నీ జీవితం అయిపోతుంది. అందులో బంకతూరు బెల్లం, చెక్కలు, లవడా, లస్కర్ అన్నీ ఉంటాయి. సారీ, ఇవన్నీ ఉంటాయి. అన్నిట్లలో మన జీవితంలో ముందుకు పోలేము, ఏం చేయలేము. అందుకనే మంచి పద్ధతిగా 10th అయిపోగానే ప్రతి ఒక్కరూ ఈ ఏదైతే నేను చెప్పినో దాన్ని ఫాలో అయ్యింది అనుకో, మంచి ఫ్యూచర్ ఉంటుంది, మంచి జీవితంలో ఎంజాయ్ చేయొచ్చు. అందరు తప్పకుండా ఇది ఆలోచించండి. సారీ, బై మిస్టేక్ ఇవ్వదాకా ఒక మాట స్లిప్ అయిపోయింది. అయితే ఇక ఇంకో నెక్స్ట్ వీడియో చేస్తా. ఇంకా ఈ వీడియో ఇంతే. నెక్స్ట్ వీడియోలో ఇంకా డీటెయిల్స్ మాట్లాడుకుందాం. ఇక్కడ నేను ఇక్కడ వేరే దగ్గరికి వచ్చినా ఇంకో చీకటి అయిపోయింది, వీడియో కూడా బ్లర్ అవుతుంది. Thank you అన్న అందరికీ. నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you అన్న.